శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి యెషయా గ్రంథము 62వ అధ్యాయము 9వ వచనం. ధాన్యము కూర్చిన వారే దాన్ని భుజించి యెహోవాకు స్తుతి చెల్లించుదురు. పండ్లు కోసిన వారే నా పరిశుద్ధ ఆలయ మంటపములో దాన్ని త్రాగుదురు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యం ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించి దీవించి ఆశీర్వదించమని యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. భక్తుడైనటువంటి యెషయా 62వ అధ్యాయము 9వ వచనంలో మనం చూస్తే, ధాన్యము కూర్చిన వారే దాన్ని భుజింతురు. ఇదిగో ఇక్కడ కనబడుతున్నటువంటి పచ్చని పైరులు కనబడుతూ ఉన్నాయి. వ్యవసాయదారులు పంట వేసుకొని ఆ వచ్చినటువంటి దానిలో దేవునికి దశంభాగం చెల్లిస్తూ, కుటుంబం పోషించుకుంటూ, భుజిస్తూ, స్తుతిస్తూ, ఘనపరుస్తూ, ఆరాధిస్తూ ఉన్నారు. నిజమే, ఈ గ్రామం ఎంతో ధన్యకరమైనటువంటిది. దేవుడు వ్యవసాయదారులను దీవించే దేవుడై ఉన్నాడు. నీవు నేను చేస్తున్నటువంటి చిన్నపాటి ఉద్యోగాలను కూడా దేవుడు ఆశీర్వదించే దేవుడై ఉన్నాడు. భోజనము చేయడం, దేవుని సెలవు లేకుండా ఒక ముద్ద అన్నమైనా మనం తినలేం. కాబట్టి ప్రభు ఆశీర్వాదం ఈ లోకంలో పొందుకొని మనం మహిమపరచాలి. కాబట్టి దేవుడిచ్చే ఆశీర్వాదం ఏమిటి అనగా, నీకు సమృద్ధికరమైన ఆహారాన్ని ఇచ్చే దేవుడై ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, అనునిత్యము ప్రభు ఇచ్చే దీవెన పొందుకొని లోకంలో, సంఘంలో, సమాజంలో వర్ధిల్లినట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. మహోన్నత స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యం ధ్యానిస్తుండగా ఈ సన్నిధి మాతో ఉంచినందుకు మహిమ, ఘనత, ప్రభావం ఆరోపిస్తూ యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదా తోడైయుండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.